తింటే గారెలే తినాలి, వింటే భారతం వినాలి. నమస్తే ఫ్రెండ్స్, Mahabharatam ముప్పై మూడో ఎపిసోడ్కి స్వాగతం. అర్జునుడికి ఇంద్రలోక ఆహ్వానం. ఊర్వశి అర్జున్ని నపుంసకుడు అది తేడా అయిపోమని ఆశీర్వా శాపం. బాగుంటుంది వీడియో, చాలా మంచి భలే ఉంటుంది. వీడియోని పూర్తిగా చూసి ఒక లైక్ అయితే కొట్టండి. ఓకే, అవునట్లు నేను నా బర్త్డే విషెస్ చెప్పిన వాళ్ళందరికీ చాలా thank you పేరు పేరున. ఓకే, అయితే శివుడుతో యుద్ధం చేసి శివుడు తపస్సు చేసి అర్జునుడికి పాశుపతాస్త్రం వస్తుంది. పాశుపతాస్త్రంతో అర్జున్ని మించిన వాడు ఈ భూలోకంలో లేనంత శక్తివంతుడుగా అవుతాడు. ఓకే, అంటే బ్రహ్మశిరాస్త్రం, పాశుపతాస్త్రం, దివ్యాస్త్రాలతో ఇంతలా అయితే ఇంద్రుడికి ఈ విషయం తెలిసిపోద్దమ్ము, నా కొడుకు ఎంత గొప్పవాడు, సాక్షాత్తు పరమశివుడితోనే ఫైటింగ్ చేశాడని చెప్పి హఠాత్ హఠాత్తుగా వచ్చేస్తాడు. వచ్చేసి కొడకా అబ్బో అర్జున నువ్వు గ్రేటు, నువ్వు గ్రేట్ అని చెప్పి ఫ్రెండ్స్ అందరినీ పిలుస్తాడంట. ఫ్రెండ్స్ అంటే కొలీగ్స్, మీ అందరికీ తెలుసు, ధర్మరాజు, తర్వాత అదేంటి కుబేరుడు, ఆ తర్వాత వరుణుడు, సో మిగతా దేవతలు వాళ్ళు అంటారు కదా అష్టదిక్పాలకులు, దేవతలు, వీళ్ళందరినీ పిలుస్తారు. చూడండి చూడండి నా కొడుకు ఎంత గొప్పవాడు, శివుడితోనే ఫైటింగ్ చేశాడు, పాశుపతాస్త్రాన్ని సంపాదించాడు. ఎవడైనా అంతే, ఇప్పుడు ఏ కొడుకైనా గో ఒలింపిక్స్లో గోల్డ్ మెడల్ పెద్ద పెద్దవి ఏవైనా తెస్తే కొడుకు అందరికీ గొప్పగా చెప్పుకోడా తండ్రి. సేమ్ అలాగే ఇంద్రుడికి గొప్ప అర్జునుడు సాధించాడని చెప్పి అందరికీ చెప్తారు. మీ కొడుకు గ్రేట్ అండి, అర్జున్ గారు గ్రేట్ అండి, గ్రేట్ అండి అని చెప్పి మెచ్చి మిగతా స్నేహితులు ఎవరైతే ఉన్నారో ఇంద్రుడి స్నేహితులు, వాళ్ళ వాళ్ళ కూటమిలో మెంబర్స్, ధర్మరాజు అంటారు, అర్జున నిజంగా నువ్వు గ్రేట్ అయ్యా, నీలాంటి శక్తివంతుడికి ఇంకా శక్తివంతుడిగా చేయడు, ఈ భూమండలాన్ని కాపాడు అని చెప్పి ఆయన యమదండం ఉంటుంది కదా, యమదండం, ఆ యమదండాన్ని ఆయనకి ఇస్తారు. శక్తివంతమైన యమదండాన్ని ఆ అర్జునుడికి యముడు బహుకరంగా ఇస్తారు. సో అది చూసిన కుబేరుడు అంటాడు, ఈ కుబేరాస్త్రాలు నీకు ఇస్తున్నాను, చాలా విలువైనవి, ఇదిగో స్వీకరించుని కుబేరుడు అర్జునుడికి కుబేరాస్త్రాలు ఇస్తారు. సో తర్వాత వరుణుడు అంటాడు, ఓ అర్జున, ఈ వరుణ పాసాలు ఏవైతే ఉన్నాయో, ఈ పాసాలు, ఈ తాళ్ళలాగా ఉన్న వరుణ పాసాలు ఎవరినైనా బంధించవచ్చు, చాలా శక్తివంతమైనవి, తీసుకో ఈ వరుణ పాసాలు అని ఇస్తున్నాను. సో అర్జునుడి దగ్గర యమ పాసాలు, వరుణ పాసాలు అన్నీ ఉన్నాయి, మంచి అందుతోడు శక్తివంతం. సో ద్రవ్య దివ్యాస్త్ర సంపన్నుడైన అర్జునుడిని చూసి ఇంద్రుడు అంటాడు, ఇప్పుడు నువ్వు అన్ని అస్త్రశస్త్రాలతో శక్తివంతమైన వాడిగా తయారయ్యావు, నేను గర్వంగా ఫీల్ అవుతున్నాను ఒక తండ్రిగా నిన్ను చూసి, నీకు ఒక రథం ఇంద్రలోకం నుంచి పంపిస్తాను, ఒక్కసారి ఇంద్రలోకాన్ని విజిట్ చేయాల్సిందిగా, ఒక్కసారి సందర్శించాల్సిందిగా నేను నేను కోరుకుంటున్నాను, ఆహ్వానం ఇస్తున్నామంటే, అయ్యో ఎంత మాట తండ్రి గారు, ఇంద్రలోక ఆహ్వానం అని చెప్పి అర్జునుడు ఓకే అంటారు. సో ఇంద్రుడు మళ్ళీ ఆయన రథం మీద ఇంద్రలోకం వెళ్ళిపోతారు. అక్కడి నుంచి ఒక రథాన్ని పంపిస్తారు అర్జునుడి కోసం మన హిమాలయాలకి. హిమాలయాలకు పంపిస్తే అర్జునుడు ఆ రథం ఎక్కి ఇంద్రలోకం వెళ్తారు. గుర్ర అంటే ఆ రథాన్ని పంపిస్తారు ఇంద్రలోకం దారి. వెళ్తే అసలు ఆ భూలోకం నుంచి ఇంద్రలోకం వెళ్ళే దారిలో ఎంతో అద్భుతంగా ఉంటుంది అంతా. అయితే ఇంద్రలోకంకి ఎంట్రన్స్ అయ్యేలోగా ఐరావతం, తెల్లగా ఉండే ఐరావతం welcome చెప్తుంది, గ్రాండ్ welcome, రా అర్జున రా అర్జున అని welcome చెప్తుంది. ఆ తర్వాత ఇంద్రలోకంలోకి అడుగు పెడతారు. ఇంద్రలోకం యొక్క రాజధాని అమరావతి. మీ అందరికీ తెలుసు అమరావతి, మన మన ఆంధ్రప్రదేశ్ రాజధానికి కూడా అదే పేరు పెట్టారు. సో ఆ అమరావతిలోకి అడుగు పెట్టగానే ఇంకా చూసుకో ఓ అసలు మామూలుగా ఉండదు. యాక్చువల్గా ఇంద్రలోకం అందరూ అర్హులు కారు, ఎంతో పుణ్యం చేసినా కూడా కొంతమంది డిస అర్హులు కారు. దైవ కార్యాలు చేయలేక మాంసాహారం తిన్న వాళ్ళకి స్వర్గలోకం ఇంద్రలోకాలు అంత ఈజీ కాదు, అందరూ వెళ్ళిపోలేరు. సో అర్జునుడు ఎలిజిబుల్ కాబట్టి వాళ్ళ నాన్నగారు రికమెండేషన్ ఉంది కాబట్టి సో హ్యాపీగా వెళ్తారు. అర్జునుడు వచ్చారని చెప్పి ఓ గానా బజానా మొత్తం అక్కడున్న దేవతలు వాళ్ళతోని ఓ ఇంద్రుడు మంచి మ్యూజిక్ అంతా అరేంజ్ చేస్తారు. Welcome చాలా గ్రాండ్గా స్వాగతం పలుకుతారు. స్వాగతం పలికి రా రాపుత్ర రా అని చెప్పి నా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినందుకు thank you so much అని హగ్ చేసుకొని దాన్ని అర్ధ సింహాసనం మీద కూర్చొని ఇంద్రలోకంలో సింహాసనం మీద ఇంద్రుడు సింహాసనం పక్కన ఇంకో సింహాసనం అర్ధ సింహాసనం అంటారంటే ఆల్మోస్ట్ ఆయన ఇంద్రలోకాన్ని అధిపతి అన్నట్లు కొడుకు కాబట్టి వారసత్వ సంపదగా కూర్చోబెడతారు కూర్చోబెడతారు ఆ రోజు అరేంజ్ చేసిన ఇది ఏవైతే ఉన్నాయో అమృతం అంతా అది పెట్టి మొత్తం మ్యూజిక్ అవి అదే పాటలు అవి అంటారు కదా, ఎంటర్టైన్మెంట్ అన్నీ చేస్తారు. చేస్తే ఏంటి మీ కొడుకు వచ్చారట మీ కొడుకు వచ్చారంటే అని మనం చూడడానికి ఎలాగెళ్తాం, పట్నం నుంచి అమెరికా నుంచి వస్తే పల్లెటూరులో సేమ్ అలాగే దేవతలు ఎక్కడెక్కడ లోకాల్లో ఉన్న దేవతలు ఏంటి ఇంద్రుడి గారు మీ కొడుకు వచ్చారట, ఎవరు కొడుకు వచ్చారట కొడుకు వచ్చారట, అందరూ దేవతలు వచ్చి చూసి వెళ్ళిపోతారు. అబ్బా బాగున్నాడు బాగున్నాడు చాలా అందంగా ఉన్నాడు అబ్బా అబ్బా ఏంటి ఈయనేనా శివుడితో ఫైట్ చేశారు, అబ్బా ఈయన దగ్గర పాశుపతాస్త్రం ఉంది, అబ్బా ఇదా అదా అందరూ వస్తుంటారు. ఇంకొందరు వచ్చి బాబు నువ్వెవరు అనుకుంటున్నావు, నరుడివి, నా నా నరనారాయణులు అని శ్రీకృష్ణుడు నారాయణుల రూపం నారాయణుడుగా శ్రీకృష్ణుడు అక్కడ జన్మిస్తే నువ్వు నరుడుగా జన్మించావు, మీ ఇద్దరు కలిపి రాబోయే కాలంలో దుష్ట శిక్షణ దుష్ట రక్షణ చేసి ప్రజల భూమి భారాన్ని తగ్గించి దుష్టులందరినీ చంపేస్తారు, దేవతలకు చాలా సహాయం చేస్తున్నావు, నువ్వు మామూలుడు కాదు, నువ్వు నరుడివి, మా నరుడివి అని చెప్పి. అంటే నరుడు అంటే పూర్వజన్మలో ఆయన ఒక దేవుడు. సో ఆ దేవతలు అంటే మా నరుడివే నువ్వే పుట్టావు, నువ్వెవడవో కాదు మా ఓడివే అని చెప్పి ఈ ఈ దేవతలు మౌనం అలా చుట్టాలు అందరూ చుట్టాలు వస్తారు కదా, నువ్వు ఎవరు అనుకున్నావు, చిన్నరాయుడు పెద్దరాయుడు పెద్దరాయుడు కొడుకు మనవడురా, నువ్వు మా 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 కులపోడువే మా అలాగే సేమ్ సేమ్ మీరు అర్థం చేసుకుంటారని. అయితే అందరూ వచ్చి ఓ మొత్తం అచ్చట్లు ముచ్చట్లు అయిపోతాయి. ఆ రోజు అయిపోతుంది ఇంద్రలోకంలోని మన అర్జునుడి ఇది ఎంటర్టైన్మెంట్. అయితే ఏమంటారంటే ఇంద్రుడు ఈ రోజుకి రెస్ట్ తీసుకో అర్జున, వెళ్ళి హ్యాపీగా ఉండు అని చెప్తే ఆయన ఆయన వసతి గృహంలో ఆయన ఉంటుంది కదా, ఆ లోకంలోకి వెళ్ళిపోతాడు. అంటే ఇంద్రలోకంలోని అంటే ఆకలి ఏమి ఉండవు, అంతా సుఖమే, నరకం ఉండదు, అంతా సుఖమే. పొద్దున్న నుంచి రాత్రి వరకు సుఖం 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 సుఖమే, ఇంకేం ఉండదు, బాధ కన్నీరు ఏం ఉండదు. అయితే అమృతం తాగడం, లేదంటే రంభ వరుస మేనకలతో జల్ జల్ జిగా జిగా, అంతే, అదే పత్యాపారం. అందుకే అందరూ స్వర్గం వెళ్ళిపోతాం స్వర్గం వెళ్ళిపోతాం అని, స్వర్గం అలాగే ఉంటుంది. అయితే అర్జున్ రూమ్లో ఉండగానే ఎవడు ఊర్వశి వస్తుంది. ఊర్వశి ఊర్వశి వచ్చి మరి దేవవైశ్య కదా, రంభ ఊర్వశి మేనక దేవవైశ్యలు అంటే వాళ్ళు ప్రాస్టిట్యూట్స్ అని అనుకోండి, వ్యభిచారులు అని అనుకోండి, కాకపోతే దేవత లోకంలోని దేవతలకి. అయితే తను వచ్చి రాగానే అర్జున బాగున్నావా అనగానే, అమ్మా ఈ కొడుకుని చూడడానికి వచ్చావా, ఎంత ఎంత గొప్ప తల్లివి తల్లి, దా ఆశీర్వాదం ఇవ్వు అంటే, ఏటే అమ్మా ఏ వరుసకు నేను అమ్మ అవుతాను నీకు, ఎలాగెలగెలగెలగెలగా నీ సుఖం కోరొచ్చాను, ఈరోజు నా కోరిక తీర్చు అంటే, అమ్మో తప్పు తప్పు తల్లి, మా వంశానికి మూల పురుషుడు, ఆ వరుసను చూసుకుంటే నీ కొడుకు నీ కొడుకు ఆ వరుసను చూసుకుంటే నువ్వు నాకు తల్లివి అవుతావు, ఇంద్రలోకంలో ఇంద్రుడి దగ్గర ఉంటావు, ఆ వరుసను చూసుకున్నా నువ్వు తల్లివి అవుతావు, ఏ వరుసను చూసుకున్నా నువ్వు నాకు తల్లివి అవుతావు అంటే, నాయనా బాబు బాబు బంగారం, ఇది దేవలోకం, ఇంద్రలోకంలోని మేము దేవవైశ్యులు, మాకు వావి వరస ఏం ఉండవు, నువ్వు శక్తివంతమైన వాడివి, అందంగా ఉన్నావు, పాశుపతాస్త్రాలు దివ్యాస్త్రాలు సంపాదించుకున్నావు, నువ్వు నాకు ఈరోజు నా కోరిక తీర్చు నాయన, నీకు అంత ఇంకేం అక్కర్లేదు బాబు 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 అని అంటే, అమ్మా అమ్మా అంటాడు ఈయన, అర్జున అర్జున అంటది ఏమే, ఇంకెలా కాదని చెప్పి కోపం వచ్చి ఊర్వశికి, బాబు జాగ్రత్తగా విను, ఇది దేవలోకం, మేము దేవవైశ్యులము, నీ కోరిక తీర్చడానికి వచ్చాను, నువ్వు నా కోరిక తీస్తే నేను వెళ్ళిపోతాను అంటే, తల్లి తప్పు తల్లి అంటే, ఇంక ఈ తప్పు ఇదిగో కోరికతో వచ్చిన ఆడదాన్ని ఇలా ఇబ్బంది పెట్టి ఇలా తిరస్కరించి ఇలా ఏవేవో చెప్పినందుకు గాను నువ్వు భూలోకం వెళ్ళినంటనే ఏది నపుంసకుడిగా మారిపోయి తేడాగా మారిపోయి ఆ అచ్చట ముచ్చట అమ్మచెక్కల ఆట ఇదే ఆడోళ్ళు ఊసులు ఆడుకుంటూ ఆడోళ్ళు పక్కన ఉంటూ ఏది భరతనాట్యం నేర్పించుకుంటూ అలా నీ జీవితం గడిచిపోతుంది అని చెప్పి శాపమిస్తుంది. శాపమిచ్చి వెళ్ళిపోతే అది అది తెలుసుకున్నాం. ఇంద్రలోకంలో ఏం జరిగినా ఇంద్రుడు తెలిసిపోద్ది కాబట్టి ఇంద్రుడు హఠాత్తుగా వచ్చి, నాయన బాధపడక, ఊర్వశి ఇచ్చిన శాపం అవుతుంది, కానీ నువ్వెంత గొప్పవాడు అంటే నీ ధర్మం ఎంత గొప్పదంటే సాక్షాత్తు ఈ ఈ ఈ ముల్లోకాలకి అప్సరస అయిన ఊర్వశే నీ దగ్గరకు వచ్చి తన శరీరాన్ని అర్పిస్తే వద్దన్నావు చూడు, అది చాలా గ్రేటు. ఇంద్రియుడివి, నీ ఇంద్రియాలని నిగ్రహంగా పెట్టుకున్నావు చూడు, అది గొప్పతనం. ఇంకో గొప్పతనం, నీ ధర్మంగా ఉన్నావు, తల్లి సో తల్లి తల్లిగా కొలిచావు కదా ఊర్వశిని, అది కూడా గొప్పతనమే. కానీ ఊర్వశి ఇచ్చిన శాపాన్ని నీకు వరంగా నేను కన్వే చేస్తున్నాను. ఇది వరం ఎందుకు అవుతుందంటే అజ్ఞాతవాసంలో, అరణ్యవాసంలో కాదు కానీ అజ్ఞాతవాసంలో ఉండేటప్పుడు నువ్వు ఎవరికి కనబడకుండా నపుంసకుడిగా మారిపోతావు. దానివల్ల నిన్ను అర్జునుడని ఎవరూ గుర్తుపట్టరు. నువ్వు విరాటరాజు కొలువులో భరతనాట్యం నేర్పించుకుంటూ ఉంటావు అని చెప్పి ఏదో ఆశీర్వాదం ఇచ్చేసి వెళ్ళిపోతావు. వెళ్ళిపోతే ఇంకా రోజులు గడుస్తూ ఉంటాయి. ఈ గ్యాప్లో భూలోకంలోని ఐదు సంవత్సరాలు అయిపోతాయి. అంటే ఇంద్రలోకంలో ఈ జరిగిన ఈ చిన్న సినారియోయే భూలోకంలో ఐదు రోజులు గడిచిపోతాయి. మరి వేరే గ్రహంలోని ఒక రోజు ఎలాగో మన భూగ్రహం మీద పది రోజులు ఎలాగా సేమ్ అలాగే అనమాట. ప్రతిదానికి లింకు సైన్స్ ఉందమ్మా Mahabharat ఆనికి, ఏం కంగారు పడకండి. అయితే భూలోకంలోని ఇలాగా ఐదు సంవత్సరాలు గడిపోతే భీముడు ధర్మరాజు మాట్లాడుకుంటారు, తమ్ముడు ఏమయ్యాడో, మనం అన్ని ఆశలు తమ్ముడి మీద పెట్టుకున్నాం, అర్జునుడి మీద కబురు కాకరకాయ లేదు, ఒకసారి శ్రీకృష్ణుడికి కబురు పంపించి తమ్ముడు ఎక్కడున్నాడో ఒకసారి తెలుసుకోండి అన్నయ్య అని చెప్తారు ధర్మరాజుకి. అలాగే అని అనుకునే రూపంలో ఇంతలో ఇంద్రలోకంలోని రోజు ఇంద్రుడు కూర్చోబెట్టుకుంటారు సభలోని, అన్నీ జరుగుతుంటాయి. ఇంద్రలో అంటే అన్ని అష్టదిక్పాలకులతో మీటింగులు జరుగుతుంటాయి కదా, ఇంద్ర అర్జునుడు కూడా చూస్తూ ఉంటాడు తండ్రితో పాటు ఇంద్రుడితో పాటు. అయితే ఇంతలో రోమశుడు అని చెప్పి ఒక మహర్షి వస్తారు. ఈ మహర్షికి ఉన్న కేటగిరీ ఏంటంటే ఈయన పని మూడు వందల అరవై ఐదు రోజులు తెల్లార్లు పుణ్యక్షేత్రాలు దేవాలయాలు తిరుగుతూనే ఉంటారు. సో దేవాలయాలు పుణ్యక్షేత్రాలు తిరగడం వల్ల ఆయనకు ఒక పవర్ ఉంట వచ్చింది. అదేంటంటే ఏ లోకంలోకైనా వెళ్ళిపోవచ్చు, వెళ్ళి హాయ్ అని చెప్పేసి వచ్చేస్తారు. ఆయన ముల్లోకాలు అలా తిరుగుతూ ఉండొచ్చు, ఆ శక్తి వస్తుంది. ఎందుకంటే పుణ్యక్షేత్రాలు ఎక్కువ తిరగడం వల్ల వచ్చింది. అయితే ఆ రోమశుడు అనే ఆయన వచ్చి ఇంద్రగారు ఇంద్రుడు గారు నమస్కారం, ఎవరండి ఆయన మీ సింహాసనం పక్కన కూర్చున్నారంటే, ఇంకెవరు మా నా సుపుత్రుడు అర్జునుడు, శివుడితోనే ఫైటింగ్ చేసాడు, పాశుపతాస్త్రాన్ని సంపాదించాడు, దివ్యాస్త్రాలు ఉన్నాయి, మా ఓడి తోపు దమ్ముంటే ఆప అంటారు. అబ్బబ్బబ్బా గ్రేట్ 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 అంటారు. అయితే ఆ రోమసుడు గారు చిన్న సహాయం చేయాలండి అంటే, ఏంటండి ఇంద్రుడు గారు అంటే, ఏం లేదు నా కొడుకు ఇక్కడ ఉన్నారు, కానీ ఇంద్రలో భూలోకంలోని సంవత్సరాలు సంవత్సరాలు గడిచిపోతుంటాయి, నువ్వు మీరు ఒకసారి ధర్మరాజు దగ్గరికి వెళ్ళి, ధర్మరాజా నీ తమ్ముడు దివ్యాస్త్ర సంపన్నుడు అయ్యాడు, పాశుపతాస్త్రాన్ని సంపాదించాడు, ఇంద్రుడు కొలువులో చాలా హ్యాపీగా ఉన్నారు అని ఒక ఒక్క కబురు ఆయనకి అప్పచెప్పండి, వీలైతే ఆయన్ని తీర్థయాత్రకు మీతో పాటు తీసుకెళ్ళండి, కొంచెం పుణ్యమైన వస్తుంది వాళ్ళకి అని చెప్తారు. అలాగేనండి, ఎంత మాట ఎంత భాగ్యం, నేను భూలోకం వెళ్ళేటప్పుడు చెప్తానండి ధర్మరాజు గారికి అని చెప్తారు, అయిపోతుంది. అయితే ఈ విషయం తెలుసుకున్న వ్యాసుడు ధృతరా హస్తినికి బయలుదేరి ధృతరాష్ట్ర దగ్గర కూర్చొని, ధృతరాష్ట్ర నువ్వు జాగ్రత్తగా విను, మీరు ఏదైతే ఇబ్బంది పెట్టాలనుకున్నారో పాండవులు, కానీ అర్జునుడు దాన్ని చాలా వినియోగం చేసుకున్నాడు. ఆ అరణ్యవాసాన్ని వినియోగం చేసుకొని తపస్సు చేసి శివుడిని మెప్పించి పాశుపతాస్త్రాన్ని సంపాదించారు. దానికి తోడు దేవతలందరినీ మెప్పించి దివ్యాస్త్రాన్ని సంపాదించారు. ఇప్పుడు ప్రజెంట్ ఇంద్రుడు కొలువులో ఇంద్రలోకంలో ఎంజాయ్ చేస్తున్నాడు. ఆలోచించిన ఆశాభంగం, నీ కొడుకులకి చెప్పి ఏం చేస్తావో తెలియదు, ధర్మరాజు వాళ్ళ అరణ్యవాసాన్ని క్యాన్సిల్ చేసి పిలిచి వాళ్ళకి రాజ్యం అప్పచెప్పు, లేదు అంటే అరణ్యవాసాన్ని పూర్తి చేసుకొని అజ్ఞాతవాసం పూర్తి చేసుకొని యుద్ధానికి వస్తే కనుక మీరు నిలవలేరు. భీష్ముడు కొను భీష్ముడిని చూసుకొని, కర్ణుని చూసుకొని, ద్రోణాచార్యులు చూసుకొని, వీళ్ళందరినీ చూసుకొని ఓకే అంటున్నావు నీ కొడుకుని చూసుకొని, కానీ అర్జునుడి దగ్గర పాశుపతాస్త్రం ఉంది. పాశుపతాస్త్రం ఇస్తారంటే ఎవ్వడు ఉండడు, నువ్వు నీ అసలు ఎవ్వరూ ఉండవు, గుర్తుపెట్టుకో అని చెప్పేసి చెప్పేసి వెళ్ళిపోతారు. వెళ్ళిపోతే ధృతరాష్ట్రుడు సంజయ్ని పిలుస్తారు, విదురుని పిల్లలు సంజయ్ని పిలుస్తారు. సంజయ సంజయ నా కొడుక్కి పరిస్థితి వచ్చిందట, అర్జునుడు శక్తివంతుడు అయిపోయాడట, ఏడు చేయాలి ఏడు చేయాలంటే సంజయుడు అంటాడు, మీకు విదురుడు గారు చెప్పారు కదండి, ఆ దుష్ట దుర్యోధను వదిలేసుకొని ఆ పాండవుల చెంతన చేరి మీరు చక్రవర్తి గాను వాళ్ళ మహారాజులు గాను ఐదుగురు సింహాలని ఐదు సింహాలు మీ దగ్గర ఉంచుకోండి, ఒక గుంటనక్కను వదలమంటే మీరు గుంటనక్క నుట్టుకొనే అలాడారు, కొడుకో నా కొడుకో నా బంగారం నా కాకి పిల్ల కాకి ముద్దో కాకి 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 అని చెప్పి దుష్ట దుర్యోధనుని మీరు ఉన్నారు. ఆయన చావడమే కాక అందరినీ చంపడమే కాక మిమ్మల్ని అందరినీ చంపేస్తాడు. ఎండ్ ఆఫ్ the day మనందరం నాశనం అయిపోతాం వీడి దగ్గర ఉంటే. మీరే ఆలోచించుకోండి, నేను మళ్ళీ మీకేం చెప్పినా ఈ చెవితో వింటాడు, ఈ చెవితో వదిలేస్తాడు, మీకు ఏటి చెప్పేం లాభం, చెవిటోడు చెవిలో శంఖం ఊదినట్లే మీ బా మీకు ఏది చెప్పినా అని చెప్తే చెప్తాడు ఆ సంజయుడు. అలాగనేసాని ఆ రామసురుడు ఈయన దగ్గరికి వెళ్తారు, ధర్మరాజు దగ్గరికి. ధర్మరాజా నీకు ఒక గుడ్ న్యూస్ తేడానికి చెప్పడానికి వచ్చాను అంటాను. ఏంటండి అంటే, మీ తమ్ముడి కోసం మీరు కంగారు పడకండి, మీ తమ్ముడు శివుడితోనే ఫైటింగ్ చేసి పాశుపతాస్త్రాన్ని సంపాదించాడు, తర్వాత దేవతలందరినీ మెప్పించి దివ్యాస్త్రాలు సంపాదించి ప్రజెంట్ ఇప్పుడు ఎక్కడున్నారండి నా తమ్ముడు అర్జునుడు అంటే, ఇంకెక్కడున్నాడు, స్వర్గలోకంలోని ఇంద్రుడితో ఇంద్రుడు సింహాసనం అర్ధ సింహాసనం ఇచ్చి ఎంజాయ్ చేస్తున్నాడు, సో భోగభాగ్యాలు అనుభవిస్తున్నాడు, కంగారు ఏం పడకండి, అంతా సుఖమే జరుగుతుంది, అంతా మంచిగా జరుగుతుంది అంటే అమ్మయ్య చాలా శుభవార్త చెప్పాడండి, చాలా ఆనందంగా ఉంది అంటారు. అయితే మాటల్లో మాట్లాడుతూ మీరు అన్ని లోకాలు తిరుగుతారు కదా, అన్ని పుణ్యక్షేత్రాలు తిరుగుతారు కదండి రోమశుర మహర్షి గారు అని ధర్మరాజు అడుగుతాడు. నాకు ఒక విషయం చెప్పండి, మాలాగా ఇబ్బందులు పడిన రాజులు ఎవరైనా ఉన్నారా ఈ ప్ర చరిత్రలోని? నాకు తెలుసు రాముడు రా వనవాసంకి వెళ్ళాడని, కానీ ఈ లోకంలో ఈ ద్వాపర యుగంలో ఈ రాజులు ఎవరైనా ఉన్నారంటే ఎందుకు లేరండి, నలదమయంతులు ఉన్నారు కదా. నలదమయంతులు నలుడు ఈ పేకాట ఆడి కేసను జూదం ఆడి మొత్తం సర్వం పోగొట్టుకున్నారండి అని చెప్పి ఆ కథ స్టార్ట్ చేస్తారు. సో ఈ నల దమయంతుల కథ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, నేను రేపు మీకు చెప్తాను, మర్చిపోకండి, మిస్ చేయకండి. ఓకే, ఒకసారి Mahabharatam ప్లేలిస్ట్ అందరూ ఆన్ చేసి వదిలేస్తే చాలా బాగుంటాయి. అన్ని వీడియోలు చూడడం ద్వారా మంచి జరుగుతుంది. మానవుడిగా పుట్టి ఒక్కసారైనా Mahabharatam చదవమని మన పెద్దలు చెప్పారు. ఓకే, ఉంటాను, బాయ్ బాయ్.